నమస్తే, welcome to view point. Rahul Gandhi సారథ్యం పైన ఇంటా బయట తీవ్రమైనటువంటి విమర్శలు వ్యక్తమవుతున్నాయి. తాజాగా ఆ పార్టీ సీనియర్ నాయకుడు, మాజీ కేంద్ర మంత్రి, రాజీవ్ గాంధీకి అత్యంత సన్నిహితంగా మెలిగినటువంటి వ్యక్తి మణిశంకర్ అయ్యర్ బాంబు పేల్చారు. కాంగ్రెస్ పార్టీ పైన చాలా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. రీసెంట్గా ఆయన ఒక ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్కి అటెండ్ అయ్యారు. ఈ కాన్ఫరెన్స్కి అటెండ్ అయినటువంటి సందర్భంగా ఒక నాలుగైదు పాయింట్లు ఆయన కాంగ్రెస్ పార్టీని, అధిష్టానాన్ని తిడుతూ విమర్శిస్తూ కామెంట్స్ చేశారు. నేను గాంధీవాదిని, నేను నెహ్రూవాదిని, నేను రాజీవ్ గాంధీవాదిని కూడా, కానీ రాహుల్ వాదిని కాదు అని చెప్పాడు. అంటే ఇప్పుడున్నటువంటి నాయకత్వం సమర్థవంతంగా పనిచేయడం లేదని ఆయన కుండ బద్దలు కొట్టినట్టు చెప్పారు. మరి రాహుల్ గాంధీ తండ్రి రాజీవ్ గాంధీకి అంత అత్యంత సన్నిహితంగా మెలిగినటువంటి వ్యక్తి ఈ రోజున ఎందుకు కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని తప్పుపడుతున్నారు? నేను రాహుల్ వాదిని కాదు అని మీడియా ముఖంగా ఆయన తేల్చి చెప్పారు. దాంతోపాటు మరికొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. కేరళ రాష్ట్రంలో త్వరలో ఎన్నికలు జరగబోతున్నాయి, మనందరికీ తెలుసు. కేరళ మాత్రమే కాదు, ఈ సంవత్సరం ఐదు రాష్ట్రాల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. సో ముందుగా మణిశ మణిశంకర్ అయ్యర్ తమిళనాడు రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. ఆయన మాట్లాడినటువంటి మాటల్లో మరొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, కేరళ రాష్ట్రంలో మరొకసారి పినరయి విజయనే ముఖ్యమంత్రి అవుతారు, ఎందుకంటే పరిపాలన చాలా బాగుంది, నేను కాంగ్రెస్ వాదిని, నేను యూడిఎఫ్ గెలవాలని కోరుకుంటున్నాను, కాంగ్రెస్ పవర్లోకి రావాలని కోరుకుంటున్నాను, కానీ వాస్తవం మరొకలా ఉంది, పరిస్థితి దానికి భిన్నంగా ఉంది, మరొకసారి పినరయి విజయనే ముఖ్యమంత్రి అవుతారని చెప్పి మణిశంకర్ అయ్యర్ కాంగ్రెస్ పార్టీకి ఒక షాక్ ఇచ్చేలాగా మాటలు మాట్లాడారు, షాక్ ట్రీట్మెంట్ లాగా. తర్వాత ఎప్పుడైతే మణిశంకర్ అయ్యర్ ఈ కామెంట్స్ చేశారో వెంటనే కాంగ్రెస్ పార్టీ నుంచి ఉంటారు కదా జనరల్గానే లీడర్స్, పవన్ ఖేరా రంగంలోకి దిగారు, మరికొంతమంది కేసీ వేణుగోపాల్ రంగంలోకి దిగారు. అసలు ఆయనకి కాంగ్రెస్ పార్టీకి ఏంటి సంబంధం అని మాట్లాడారు. ఆయన ఇప్పుడు పార్టీ నుంచి తీసేశాం కదని చెప్పి పవన్ ఖేరా మాట్లాడుతున్నారు. కేసీ వేణుగోపాల్ కూడా అలాగే మాట్లాడుతున్నారు. కేసీ వేణుగోపాల్ని ఉద్దేశించి చాలా ఘాటుగా విమర్శించారు మణిశంకర్ అయ్యర్. ఆయన ఒక ఒక రౌడీ లాంటి వ్యక్తి. ఆయన ఆయన కేరళ రాష్ట్రంలో ఆయన చేతికి పగ్గాలు అప్పించి పగ్గాలు ఇచ్చి ముందుండి నడిపిస్తే పార్టీ పరిస్థితి ఇలా కాక మరి ఎలా ఉంటుందని చెప్పి కేసీ వేణుగోపాల్ని ఉద్దే ఉద్దేశించి కూడా మణిశంకర్ అయ్యర్ చాలా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అక్కడతో ఆగలేదు. ఈరోజు ఉన్నటువంటి నాయకత్వం గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి చాలా వ్యత్యాసం ఉంది. ఎక్కడ కూడా మొత్తం పవర్ మొత్తం తన చేతిలోనే పెట్టుకుని నిర్ణయాలన్నీ తనే తీసుకుంటున్నాడు. పోనీ ఏమైనా విజయాలు వస్తున్నాయంటే విజయాలు రావడం లేదు. వచ్చిన ప్రతి ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ వరుసగా ఓటములని ఎదుర్కొంటోంది. అండ్ పవన్ ఖేరాను ఉద్దేశించి మరీ ఘాటుగా వ్యాఖ్యానించారు. Pawan Khera is a puppet.
ఇంకా నేను చాలా డీసెంట్గా చెప్పాను, మీడియా కాబట్టి ఇంకా చాలా డీసెంట్గా చెప్పాను. పవన్ ఖేరా అనేటువంటి నాయకుడు ఒక పప్పెట్ లాగా ఉన్నాడు రాహుల్ గాంధీ చేతిలో. వీళ్ళంతా భజన చేసేటువంటి వ్యక్తులు తప్పితే పార్టీ ఎదగాలనేటువంటి కోరుకున్నటువంటి వ్యక్తులు కాదు అని చెప్పి మణిశంకర్ అయ్యర్ పార్టీ విధానాల్ని తప్పుపెట్టారు. ఎందుకంటే ఆయనకు ఇప్పుడు కొత్తగా రాజకీయాల్లో సాధించేది కానీ ఏం ఉండదు, పార్టీ బాగుపడాలనే కోరుకుని ఉండవచ్చు. ఆ ఉద్దేశంతోనే ఈ వ్యాఖ్యలు చేస్తున్నాను తప్పితే పార్టీ మీద నాకు వ్యతిరేకత లేదు, కానీ అధిష్టానం వ్యవహరిస్తున్నటువంటి తీరు, నాయకత్వం సమర్థవంతంగా లేదు అని చెప్పి రాహుల్ గాంధీని డైరెక్ట్గా అటాక్ చేశారు. ఈ ప్రభావం డెఫినెట్గా కేరళ రాష్ట్రంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి పరిస్థితిని చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎప్పుడైనా నోటిఫికేషన్ రావచ్చు. ఇక ఇంత దగ్గరగా ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో మణిశంకర్ అయ్యర్ ఇలాంటి కామెంట్స్ చేయడం అనేది డెఫినెట్గా పార్టీ ఈ రోజున ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితిని చాలా ప్రతిబింబించేలాగా కనిపిస్తోంది. అంటే అక్కడ ఎన్నికల కోసం పనిచేయకుండా అంతర్గత కుమ్ములాటలు, కలహాలతో పార్టీ నేతలు తన్నుకుంటూ ఉన్నారు. సో ఎన్నికలంటే సీరియస్నెస్ లేకపోవడం ఇది అనేది చాలామంది విశ్లేషకుల వాదన. ఇక మిగిలిన రాష్ట్రాల విషయానికి వద్దాం. అస్సాంలో మరొక పెద్ద దెబ్బ తగిలింది. అస్సాంలో పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తి భూపేన్ బోరా పార్టీకి ఏకంగా రాజీనామా చేశారు. పీసీసీ అధ్యక్ష పదవికి కాదు, పార్టీకి, కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి ఏకంగా రాజీనామా చేశారు. అస్సాం రాష్ట్రంలో అక్కడ కూడా ఎన్నికలు జరగబోతున్నాయి. రెండు కూడా కోఇన్సిడెంటల్గా ఒకేసారి జరిగాయి. ఒకటి మణిశంకర్ అయ్యర్ మాట్లాడడము, ఇంకొకటి అస్సాంలో పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి భూపేన్ బోరా కూడా పార్టీకి రాజీనామా చేశారు. ఆయన చెప్పినటువంటి రీజన్ ఏంటంటే, కారణం ఏంటంటే, గౌరవ్ గొగోయ్ మొత్తం అన్నీ తానే పార్టీని ఏదో ఒంటి తాటిపై ఒకే చేత్తో నడిపించినట్టుగా అతని డామినేషన్ ఎక్కువైపోయింది, నిర్ణయాలన్నీ తనే తీసుకుంటున్నాడు, నాకేమీ నా మాటకు విలువ కానీ ప్రయారిటీ కానీ ఏమీ లేదు, కాబట్టి ఇలాంటి పార్టీలో నేను ఉండ ఉండాల్సినటువంటి అవసరం లేదు అనేది భూపేన్ బోరా అభిప్రాయం. అతను అస్సాం ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో ఒక పీసీసీ అధ్యక్షుడు రాజీనామా చేయడం, స్టేట్ మొత్తాన్ని కంట్రోల్ చేయాలి, ఏమైనా సమస్యలు ఉంటే అతను ట్రబుల్ షూటర్ లాగా ముందుండి నడిపించాలి పార్టీని, అతడే ఇవాళ పార్టీకి రాజీనామా చేయడం అనేది అస్సాంలో డెఫినెట్గా ఒక ఒక పెద్ద షాక్ అని చెప్పాలి. దానికి తోడు గౌరవ్ గొగోయ్ పైన, అతని భార్య పైన హిమంత బిశ్వశర్మ చేసినటువంటి వ్యాఖ్యలు, పాకిస్తాన్తో లింకులు, కొన్ని ఆధారాలతో సహా బయటపడడంతో అస్సాంలో ఈసారి కాంగ్రెస్ పార్టీకి అంత సానుకూలమైనటువంటి ఫలితాలు వచ్చేలా కనిపించట్లేదు. ఇప్పటికే అక్కడ బీజేపీ పవర్లో ఉంది. హిమంత బిశ్వశర్మ లాంటి ఒక బలమైనటువంటి నాయకుడు కూడా అక్కడ ఉన్నాడు, చాలా బొంబాటు చేస్తుంటాడు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినటువంటి వ్యక్తి హిమంత బిశ్వశర్మ, ఆ లోటుపాట్లు మొత్తం తెలుసు, ఆ వీక్నెసెస్ కూడా మొత్తం తెలుసు, కాబట్టి ఏ విధంగా దెబ్బ కొట్టాలో అతనికి బాగా తెలుసు. సో పీసీసీ అధ్యక్షుడు కూడా బయటకు వచ్చేయడంతో అస్సాంలో కూడా గట్టి దెబ్బ పడింది. కేరళలో ప్రస్తుత పరిస్థితి మణిశంకర్ అయ్యర్ మాటలను బట్టి మనకు అర్థమైపోతుంది. ఇక మిగిలిన రాష్ట్రాలు కూడా మనం చూస్తే అక్కడ కూడా ఏమంత సానుకూలంగా లేదు.
పశ్చిమ బెంగాల్లో చూసుకుంటే ఇప్పటికే మమతా బెనర్జీ చాలా స్పష్టంగా చెప్పారు, మాకు కాంగ్రెస్తో పొత్తు అక్కర్లేదు, గత ఎన్నికల్లో కూడా ఏం పెట్టుకోలేదు, ఇండీ కూటమి అంటే అది ఢిల్లీ వరకే పరిమితం, మా రాష్ట్రానికి వచ్చేసరికి మా సీట్లు మావే, మా పోటీ మాదే, తప్పితే కాంగ్రెస్తో మాకేం వచ్చేది లేదు, పోయేది లేదు, పోయేది ఎక్కువ ఉంటుంది మేము పొత్తు పెట్టుకుంటే, కాబట్టి గత ఎన్నికల్లో కూడా పొత్తు పెట్టుకోలేదు మమతా బెనర్జీ. సో ఈసారి కూడా రాబోయే ఎన్నికల్లో కూడా మమతా బెనర్జీ టీఎంసీకి కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి పొత్తు లేదు, ఉండదు. ఈవెన్ గతంలో లెఫ్ట్ పార్టీలతో, కమ్యూనిస్ట్ పార్టీలతో కలిసి కాంగ్రెస్ పార్టీ పోటీ చేసింది, కానీ ఈసారి వాళ్ళు కూడా విముఖంగా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకోవడానికి ఆసక్తి చూపించడం లేదు పశ్చిమ బెంగాల్లో. కారణం ఏంటంటే ఏ రాష్ట్రం చూసినా కూడా కామన్గా వినిపించేటువంటి ఒక మాట, ఇండీ కూటమిలో ఉండడం అనేది మాకు ఇక్కడ శ్రేయస్కరం కాదు, కాంగ్రెస్ పార్టీ కూటమిలో ఉండడం వలన మాకేమీ అడిషనల్గా ఓట్లేమీ పడడం లేదు సరికదా, ఉన్న ఓట్లు పోతున్నాయి. మొన్న బీహార్లో కూడా జరిగింది అదే, తేజస్వి యాదవ్ ఫీల్ అయింది కూడా అదే. కాంగ్రెస్ పార్టీతో ఇష్టం లేని కాపురం చేసినట్టుగా తప్పనిసరి పరిస్థితుల్లో ఏదో కమిట్ అయ్యాం కాబట్టి కూటమిలో ఉన్నాం, కానీ కాంగ్రెస్తో జత కట్టడం, కూటమిలో ఉండడం ఏమాత్రం ఇష్టం లేదు. ఆ ప్రభావం డెఫినెట్గా రిజల్ట్స్లో కనబడింది. పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి పరిస్థితి కూడా ప్రస్తుతం అదే. అటు టీఎంసీకి ఇష్టం లేదు కాంగ్రెస్తో కలవడం, గతంలో కలవలేదు. ఇప్పుడు గతంలో కలిసి పనిచేసినటువంటి లెఫ్ట్ పార్టీలు కూడా కాంగ్రెస్తో పొత్తు కలుపుకోవడానికి సిద్ధంగా లేదు. అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ అనాథలాగా అనాథలాగా కనిపిస్తోంది. ఇక తమిళనాడు, తమిళనాడులో కాంగ్రెస్కి పెద్ద స్టేక్స్ ఏం లేవు. ఎందుకంటే అక్కడంతా కూడా ప్రాంతీయ పార్టీలైనటువంటి ప్రస్తుతం డిఎంకే పవర్లో ఉంది, ఏఐఏడిఎంకే కూడా పోటీ పడుతోంది, బీజేపీ ఏదో ప్రయత్నం చేస్తోంది అక్కడ రావాలని చెప్పి. కాబట్టి అక్కడ కాంగ్రెస్ పార్టీకి పెద్దగా స్టేక్స్ లేవు. మేం కూడా ఉన్నామని చాటి చెప్పుకోవడానికి డిఎంకేతో కలిసి పోటీ చేయడానికి తహతహలాడుతోంది, కానీ డిఎంకే అంత ఆసక్తి చూపించడం లేదు. అయితే ప పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ చెప్పినట్టుగా మేము అస్సలు సీట్లు ఇవ్వమని చెప్పడం లేదు, కానీ ఎంత తక్కువ వీలైతే అంత తక్కువ సీట్లు ఇవ్వడానికే డిఎంకే మాట్లాడుతుంది తప్పితే ఎక్కువ సీట్లు ఇవ్వడానికి మాత్రం అక్కడ డిఎంకే కూడా సిద్ధంగా లేదు. ఎందుకంటే ఎక్కువ సీట్లు ఇచ్చినా ఉపయోగం ఉండదు కాబట్టి గెలుచుకోలేరు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి అక్కడ పెద్దగా కేడర్ లేదు, పెద్దగా నాయకులు కూడా లేరు. తమిళనాడులో ఉన్నదంతా కూడా ఆ రెండు పార్టీల మధ్యనే ప్రధానమైనటువంటి పోటీ ఉంటుంది. బీజేపీ ఎమర్జ్ అయ్యేటువంటి ప్రయత్నం చేస్తోంది, చూడాలి. సో తమిళనాడులో కూడా కాంగ్రెస్ పార్టీకి చాలా చాలా గడ్డు పరిస్థితి ఉంది. ఇండీ బ్లాక్ అధికారంలో ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీకి ఏమాత్రం సానుకూలంగా లేదు. అటు తమిళనాడులో కానీ, పశ్చిమ బెంగాల్లో కానీ, కేరళ రాష్ట్రంలో కానీ అన్ని చోట్ల కాంగ్రెస్ పార్టీ కూటమిలో ఉంది, కానీ అక్కడ ప్రయారిటీ లేదు. ఎవడూ పట్టించుకున్నటువంటి రాహుల్ గాంధీ నాయకత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని కానీ ముఖం చూడడం లేదు ఎవరు కూడా. ఇక మిగిలిన రాష్ట్రం ఏంటి? పశ్చిమ బెంగాల్ మాట్లాడుకున్నాం, తమిళనాడు మాట్లాడుకున్నాం, కేరళ మాట్లాడుకున్నాం. పుదుచ్చేరి చిన్న రాష్ట్రము, అక్కడ కూడా ఈ రెండు పార్టీల మధ్యనే ఉంటుంది. ఏదర్ డిఎంకే లేకపోతే ఏఐఏడిఎంకే వీటి ప్రభావం ఉంటుంది. అక్కడేమి కాంగ్రెస్ పార్టీగా పెద్దగా పుదుచ్చేరి గురించి మనం పెద్దగా డిస్కస్ చేయాల్సినటువంటి అవసరం లేదు. సో ఓవరాల్గా ఇండీ కూటమిలోని భాగస్వామ్య పక్షాలు మాట్లాడుతున్నది ఏంటంటే, మణిశంకర్ అయ్యర్ మాట్లాడిన తర్వాత అటు టీఎంసీ పార్టీ నుంచి రియాక్షన్స్ వస్తున్నాయి. ఏమని? మమతా బెనర్జీ గతంలో కూడా వచ్చాయి, ఎన్నికల సమయంలో కూడా వచ్చాయి, లోక్సభ ఎన్నికల సమయంలో కూడా వచ్చాయి. మమతా బెనర్జీ ముందుండి నడిపించాలి ఇండీ కూటమిని, రాహుల్ గాంధీ దానికి అనర్హుడు, ఎందుకంటే అతను సొంత పార్టీనే ముందుండి నడిపించలేనటువంటి వాడు ఇండీ కూటమిని నడిపించడానికి అర్హత ఉందా అని చెప్పి ఇప్పటికే కొంతమంది టీఎంసీ పార్టీ నుంచి మాట్లాడుతున్నారు, మీడియా ముందుకు వచ్చి స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. అట్ the same time యూపీలో ఉన్నటువంటి సమాజ్వాదీ పార్టీ నుంచి కూడా కొంతమంది నేతలు మాట్లాడుతూ ఉన్నారు, అఖిలేష్ యాదవ్ ముందుండి నడిపించాలి ఇండీ కూటమిని, అఖిలేష్ యాదవ్ ముందుండి నడిపించాలని చెప్పి అక్కడి నుంచి కూడా డిమాండ్లు వస్తున్నాయి. మణిశంకర్ అయ్యర్ ఇంకో మాట కూడా అన్నారు, ఇది we must not forget, కూటమి బలంగా ముందుకెళ్ళాలి, ప్రభుత్వాన్ని ప్రశ్నించాలంటే సరైనటువంటి నాయకుడు కావాలి కాబట్టి ఎంకే స్టాలిన్ దానికి అర్హుడు. అంటే చూడండి, పార్టీకి లోయలిస్టు, చాలా సీనియర్ నాయకుడు అయినటువంటి తమ పార్టీ నాయకుడిని వదిలేసి డిఎంకే నుంచి ఎంకే స్టాలిన్ ఈ ముందుండి లీడ్ చేస్తే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయాన్ని మణిశంకర్ అయ్యర్ వ్యక్తం చేశారు. అంటే ఇంటా బయట రెండు చోట్ల కూడా సెగ తగులుతోంది రాహుల్ గాంధీ నాయకత్వానికి, ఎక్కడా కూడా సంతృప్తికరంగా లేవు, ఎందుకంటే ఫలితాలు సంతృప్తికరంగా రావడం లేదు కాబట్టి సహజంగానే విమర్శలు వస్తాయి. దీన్ని బట్టి ఏమర్థమవుతోంది, కొన్ని రోజుల కిందట సీనియర్ లీడర్, మరో సీనియర్ లీడర్ దిగ్విజయ్ సింగ్ కూడా ఒక మాట అన్నారు. ఒక ఫోటో ఆయన ట్యాగ్ చేశారు సోషల్ మీడియాలో. ఆ ఫోటోలో ఎల్కే అద్వానీ గారు కుర్చీలో కూర్చున్నారు, కింద ఇప్పుడు ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కింద కూర్చున్నారు. ఆ ఫోటోని ట్యాగ్ చేస్తూ ఆయన ఏమన్నారంటే, చూడండి ఈ పార్టీలో ఎంత ట్రాన్స్పరెంట్గా జరుగుతోందంటే ఒక సామాన్య కార్యకర్త కూడా కష్టపడి పనిచేస్తే ప్రధానమంత్రి కావచ్చు అని చెప్పి అక్కడ ప్రూవ్ అయింది. కానీ వేరే మా పార్టీలో చూడండి ఏం జరుగుతుందో, డీసెంట్రలైజ్ కావడం లేదు, మొత్తం అంతా కూడా ఒకే కుటుంబం చుట్టూ లేకపోతే ఇద్దరు ముగ్గురు వ్యక్తుల చుట్టూ మాత్రమే తిరుగుతుంది. అందుకనే ఈ రోజున కాంగ్రెస్ పార్టీకి నిరాశాజనకమైనటువంటి ఫలితాలు వస్తున్నాయి చాలా రాష్ట్రాల్లో అనేది దిగ్విజయ్ సింగ్ కొద్ది రోజులు, ఒక నెల రోజుల కిందట మాట్లాడినట్టున్నారు. సో ఇలా పార్టీకి నమ్మకస్తులుగా పనిచేసినటువంటి నాయకులు పార్టీకి దూరం అయిపోతున్నారు. గులాం నబీ ఆజాద్ లాంటి వాళ్ళు పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో, పెద్ద పెద్ద స్టేట్స్మెన్ ఉన్నారు. కానీ ఈ రోజు నా పరిస్థితి ఎందుకు దూరం అయిపోతున్నారు, ఒక ఉన్న నాయకులు కూడా ఎందుకు అనుకూలంగా మాట్లాడడం లేదంటే అలాంటి వాతావరణం క్రియేట్ చేయలేకపోతున్నాడు ప్రస్తుతం ఉన్నటువంటి నాయకుడు. కాబట్టి ఈవెన్ నవజోత్ కౌర్ సిద్ధు, ఆమె పెద్ద సీనియర్ లీడర్ కాదు, కొద్ది రోజుల కిందట నవజోత్ సింగ్ సిద్ధు భార్య నవజోత్ కౌర్ సిద్ధు ఆమె కూడా విమర్శలు చేసింది. కాంగ్రెస్ పార్టీలో ఎలా ఉందంటే పరిస్థితి, ఎవరు డబ్బులు పెడితే వాళ్ళే ముఖ్యమంత్రి అభ్యర్థి కావచ్చు, లేకపోతే స్టేట్ ప్రెసిడెంట్ కూడా కావచ్చు. కాబట్టి మా దగ్గర సూట్ కేసులు లేవు, ఐదు వందల కోట్ల రూపాయల ఇచ్చేటువంటి సూట్ కేసులు లేవు, అందుకనే నవజోత్ సింగ్ సిద్ధు పాలిటిక్స్లో యాక్టివ్గా లేరు అంటూ పంజాబ్లో ఏం జరుగుతుందో చెప్పే ప్రయత్నం నవజోత్ కౌర్ సిద్ధు చేశారు. ఓవరాల్గా ఇండీ కూటమి నుంచి కాంగ్రెస్ పార్టీ తప్పుకుంటుందా, అసలు ఉంటుందా ఉండదా, అసలు ఇండీ కూటమే ఉంటుందా ఉండదా, కాంగ్రెస్ పార్టీ తప్పుకుంటే ఇండీ కూటమి భవిష్యత్తు ఏంటి, ఎవరు లీడ్ చేస్తారు, మమతా బెనర్జీ లీడ్ చేస్తారా, అఖిలేష్ యాదవ్ లీడ్ చేస్తారా, లేకపోతే ఇంకెవరైనా లీడ్ చేస్తారా, ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ కూడా వినబడుతున్నాయి. రాహుల్ గాంధీ నాయకత్వానికి మరొకసారి సవాల్ చేస్తూ సొంత పార్టీ నేతలే మాట్లాడడంతో ఇప్పుడు రాహుల్ గాంధీ లేకపోతే కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం ఏం చేస్తుందో చూడాలి. అతన్ని విమర్శించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మణిశంకర్ అయ్యర్ని అతను ఎప్పుడో పార్టీ నుంచి సస్పెండ్ చేశామని మాట్లాడుతున్నారు. పవన్ ఖేరా కానీ, మిగతా కేసీ వేణుగోపాల్ అని కానీ కేసీ వేణుగోపాల్ కానీ పార్టీ నుంచి నన్ను సస్పెండ్ చేస్తే మల్లికార్జున ఖర్గే సస్పెండ్ చేయాలి కానీ ఇతను ఎవరు మాట్లాడడానికి అని చెప్పి ఆయన మళ్ళీ తిరిగి ఎదురుదాడి చేశారు. సో వాళ్ళలో వాళ్ళే తన్నుకుంటున్నారు. ఇక ఎన్నికల కోసం కసరత్తు అయితే అది ఇక వేరే మాట. మరోపక్క బీజేపీ గత ఆరు నెలల నుంచి కసరత్తు ఇప్పటికే మొదలుపెట్టేసింది. కానీ వీళ్ళు ఇంకా అంతర్గత కలహాలు కుమ్ములాటలతో వాళ్ళలో వాళ్ళు తన్నుకుంటూ ఉంటే దీన్ని బట్టి అర్థమవుతుంది కాంగ్రెస్ పార్టీ యొక్క సీరియస్నెస్ ఎలా ఉంది రాబోయే ఐదు రాష్ట్రాల ఎన్నికల కోసం అనేది. మరి మీకేమనిపిస్తోంది? ఇండీ కూటమిని నడిపించడానికి రాహుల్ గాంధీ సమర్థుడా కాదా? అసలు ఉంటాడా, తప్పుకుంటాడా? ఏం జరగబోతోంది? తప్పకుండా కామెంట్ సెక్షన్లో పెట్టండి. మరొక వ్యూ పాయింట్లో మళ్ళీ మాట్లాడదాం, కలుసుకుందాం. జై హింద్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.